Diabetes retinopathy అంటే ఏంటి, అందులో స్టేజెస్ ఏముంటాయి, కాంప్లికేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఏముంటాయి, what are the complications. Diabetes retinopathy అంటే మన కంట్లో వెనకాల ఉన్న పార్ట్ రెటీనా మీద diabetes వల్ల వచ్చే ఎఫెక్ట్ అండి. ఇంక్రీజ్డ్ లెవెల్ ఆఫ్ షుగర్ వల్ల, ఆ diabetes వల్ల రెటీనాకి సప్లై చేసే బ్లడ్ వెసల్స్లో ప్రాబ్లం వస్తుంది. ఆ బ్లడ్ వెసల్స్ లీకీ అయిపోయి అక్కడి నుంచి బ్లడ్ లీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇనిషియల్ స్టేజెస్లో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డయాబెటిక్ రెటినోపతిని సైలెంట్ కిల్లర్ ఆఫ్ విజన్ అంటారు. ఇంపార్టెన్స్ is మీరు every yearly you are suppose to go and get your eyes checked. Hello everyone, I'm Dr Abdul Rasheed, cataract, LASIK and squint surgeon from Pixel Eye Hospital. As a part of our awareness campaign, this is Diabetes Awareness Month. So as our duty to create awareness, we are making videos to create awareness among people about eye related side effects of diabetes. కంటి మీద diabetes వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి మేము వీడియోస్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక జనరల్ ఓవర్వ్యూది వీడియో చేశాము. There is a link above it, you can go and see. ఈ వీడియోలో డయాబెటీస్ రెటినోపతి అంటే ఏంటి, అందులో స్టేజెస్ ఏముంటాయి, కాంప్లికేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఏముంటాయి, what are the complications, and మీరు ఒకవేళ మీకు diabetes ఉంటే మీరేం చేయాలి, దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. డయాబెటీస్ రెటినోపతి అంటే మన కంట్లో వెనకాల ఉన్న పార్ట్ రెటీనా మీద diabetes వల్ల వచ్చే ఎఫెక్ట్ అండి. సో డయాబెటీస్ రెటినోపతిలో ప్రాబ్లం ఏమవుతుంది అంటే, diabetes increased level of sugar వల్ల, ఆ diabetes వల్ల రెటీనాకి సప్లై చేసే బ్లడ్ వెసల్స్లో ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లం ఏం రావచ్చు, అక్కడ ఉన్న బ్లడ్ వెసల్స్ సన్నగైపోయి అక్లూడ్ అయిపోయి అక్కడ చుట్టుపక్కల ఏరియా అంటే ఆ రెటీనాకి ఆ బ్లడ్ వెసల్ ఎక్కడైతే సప్లై చేస్తుందో అక్కడ బ్లడ్ సప్లై ఆగిపోవడం. సెకండ్ థింగ్, ఆ బ్లడ్ వెసల్స్ లీకీ అయిపోయి అక్కడి నుంచి బ్లడ్ లీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ బ్లడ్ లీక్ అవ్వడం, వాటర్ ఆ బ్లడ్లో బ్లడ్ వెసల్స్లో ఉన్న వాటర్ కాంపోనెంట్ లీక్ అవ్వడం వల్ల ఆ రెటీనాలో రెటీనల్ లేయర్స్లో స్వెల్లింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. దాన్ని ఇడిమా అంటాం. సో ఈ ప్రాబ్లమ్స్ అవుతాయి. These are the basic problems that will happen. ఒక ప్యాథలాజికల్ లెవెల్, ఒక మైక్రోస్కోపిక్ లెవెల్లో చూస్తే ఈ ప్రాబ్లమ్స్ అవుతాయి. సో టు బిగిన్ విత్ ఎలా ఉంటుంది అంటే, మీకు ఇనిషియల్ స్టేజెస్లో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు diabetic retinopati డెవలప్ అవుతుంది అనేది కూడా మీకు అర్థం కాదు. మీకు పెయిన్ ఉండదు, రెడ్నెస్ ఉండదు, వాటరింగ్ ఉండదు, విజన్లో కూడా ప్రాబ్లం ఉండదు ఇనిషియల్ స్టేజెస్లో. ఓకే, సో సైలెంట్గా కొన్ని చోట్లలో బ్లడ్ వెసల్ అక్లూడ్ అయిపోతూ ఉంటుంది, బ్లడ్ సప్లై తగ్గుతుంది, మైక్రో ఎన్యూరిజమ్స్ అంటే బ్లడ్ వెసల్స్ లీకీ అయిపోయి డైలీట్ అయిపోయి ఎక్కడో అక్కడ చోట బ్లడ్ లీక్ అవుతూ ఉంటుంది. కానీ మీ విజన్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అందుకే డయాబెటిక్ రెటినోపతిని సైలెంట్ కిల్లర్ ఆఫ్ విజన్ అంటారు.
సో ఈ స్టేజ్ తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఏంటంటే అప్పుడు బ్లడ్ ఎక్కువ లీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఓకే, ఎక్కువ లీక్ అయినప్పుడు విట్రస్ హెమరేజ్ అవ్వచ్చు, లేదంటే సెంట్రల్ ఏరియా, రెటీనాలో ఉన్న అన్నిటికన్నా సెంట్రల్ ఏరియాని మ్యాక్యులా అంటాం. ఆ macular edema, మ్యాక్యులాలో వాపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ వాపు రావడం వల్ల విజన్ తగ్గుతుంది. So diabetic macular edema develop అవ్వచ్చు, విట్రస్ హెమరేజ్ డెవలప్ అవ్వచ్చు, లేదంటే డయాబెటిక్ రెటినోపతి ఎక్కువ అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు retinal detachment డెవలప్ అవుతుంది. దాన్ని టీఆర్డి అంటాం, ట్రాక్షనల్ retinal detachment. సో ఈ complications they happen in the later stage. Okay, proliferative diabetic retinopathy and ఆ కాంప్లికేషన్స్ అవుతాయి. ఇనిషియల్ స్టేజ్లో చాలా సటిల్ చేంజెస్ ఉంటాయి డయాబెటిక్ రెటినోపతిలో, మైల్డ్ చేంజెస్ ఉంటాయి. దాన్ని మనం మైల్డ్ retinopathy అంటాం, mild non proliferative diabetic retinopathy. ఈ డిఫరెన్సియేషన్ ఇంత డీటెయిల్లో ఎందుకు చెప్తున్నానంటే, ఇంపార్టెన్స్ is మీరు every yearly you are suppose to go and get your eyes checked. Eyes checkup చేయించుకున్నప్పుడు ఏంటంటే, ఒకవేళ if it is in the early stage, mild non proliferative diabetic retinopathy ఆ స్టేజ్లో ఉన్నప్పుడు, and if the doctor has diagnosed you, okay పట్టుకున్నారు ఈ డిసీజ్ ఎర్లీ స్టేజెస్లో ఉంది, then ఆ తర్వాత దానికి ట్రీట్మెంట్ చాలా బాగుంది. అవసరం ఉంటే లేజర్ చేస్తాము, లేదంటే మీ డయాబెటిక్ ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి you can change your medications. దాని ప్రకారంగా మీరు బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసుకొని మీ బీపీని కంట్రోల్ చేసుకుంటే ఆ డిసీజ్ ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది. దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే you will be aware, మీకు ఒక అవగాహన వస్తుంది, ఓకే ఫైన్, నా ఐస్లో diabetic retinopathy స్టార్ట్ అయింది, దీన్ని కంట్రోల్ చేయకపోతే నా విజన్ పోతుంది. So yourself will change your habits, మీ డైట్ని చేంజ్ చేస్తారు, డాక్టర్ని కన్సల్ట్ చేసి మెడిసిన్స్ చేంజ్ చేసుకొని you will be aware, so and you will be cautious enough to control your sugars. లేదు ఒకవేళ మీకు అవగాహన లేదు, ఫైన్, బ్లడ్ షుగర్ స్లోగా ఇంక్రీజ్ అవుతుంది, తగ్గుతుంది, బాగానే ఉంది అనుకుంటే స్లోగా ఈ డిసీజ్ కూడా ప్రోగ్రెస్ అయ్యి మీకు విజన్ తగ్గింది, మీకు విజన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే already diabetic retinopathy has progressed a lot, అది అర్థం చేసుకోండి. అడ్వాన్స్డ్ స్టేజెస్లో ఒకసారి విజన్ తగ్గింది, విట్రస్ హెమరేజ్ అయింది, లేకపోతే ట్రాక్షనల్ retinal detachment అయింది, ఆ తర్వాత మనం ఎంత ట్రీట్ చేసినా ఆ విజన్ని మనం 100% వరకు తీసుకురాలేము, ఇది గుర్తుపెట్టుకోండి. So bottom line is you have to get your eyes checked yearly once. మీకు diabetes ఉన్నప్పుడు మీకు ఏ ప్రాబ్లం లేకపోయినా, మీ విజన్ 100% ఫైన్ ఉన్నా కూడా you have to get your retina checked. And ఒకవేళ మీకు మైల్డ్ diabetic retinopathy ఉంది అంటే doctor will call you yearly once పిలుస్తారు, 6 మంత్స్కి పిలుస్తారు, 3 మంత్స్కి పిలుస్తారు, depending upon the stage of the diabetic retinopathy. ఆ టైంలో వెళ్ళి year routine checkups or regular ఫాలోఅప్స్లో ఉంటే మీ కంటి చూపుని మీరు కాపాడుకోగలుగుతారు. లేదంటే it will go into a stage where it will become very difficult. అప్పుడు సర్జరీ చేసినా, మల్టిపుల్ ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా కంప్లీట్ విజన్ రికవరీ రావడానికి చాలా కష్టం అవుతుంది. I hope you have understood the seriousness of this disease. ఇది మిమ్మల్ని భయపెట్టించడానికి కాదు, బట్ ఒక అవేర్నెస్ కోసం చెప్తాము. ఎందుకంటే diabetes ఉన్న వాళ్ళు ఓకే, దానివల్ల నాకు హార్ట్కి ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటారు. కానీ I related కాంప్లికేషన్స్ని చాలా నెగ్లెక్ట్ చేస్తారు, I related హెల్త్ని. మా దగ్గర చాలామంది పేషెంట్స్ వస్తారు, వాళ్లకు 10-20 ఇయర్స్ నుంచి diabetes ఉంది. ఇయర్లీ వన్స్ చెకప్ ఎన్నిసార్లు చేయించుకున్నారంటే 1 or 2 times చేయించుకుని ఉంటారు. They never got their retina checked. So అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అవుతాయి. So try to get your retina checked. And by yearly once checkup అంటే ఓన్లీ వెళ్ళి గ్లాసెస్ పవర్ చెక్ చేయించుకోవడం కాదు. You have to get your retina pressures and optic nerve evaluation done. Okay, please share it with people who might find this useful. Please share it with all the people who have diabetes. Thank you.